ఇదొక రకం మోసం, అన్నదాత ఆగం. వ్యాపారుల దోపిడీ పర్వతానికి పత్తి రైతుకు కుదులవుతున్నాడు. విక్రయించేందుకు మిల్లుల వద్దకు వెళ్తే అంతకు ముందే రైతు పేరుతో మరొకరు అమ్మేశారని తెలిసి నిర్ఘాంతపోతున్నారు పత్తి రైతులు. ఇది ఎక్కడనేది మనం ఆదిలాబాద్, కుమరం భీం, మంచిర్యాల, నిర్మల్ జిల్లాలో అయితే సంఘటన జరిగింది. పట్టదారులకు తెలియకుండానే సీసీఐకి పత్తి విక్రయిస్తున్న వైన్యం. So hi friends, welcome back to our channel BNH Agriculture channel. ఈరోజు మనము సరికొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చాను. ఈనాడు ఆసిఫాబాద్ వ్యాపారులు దోపిడీ పర్వతానికి పత్తి రైతులు కుదులవుతున్నాడు. విక్రయించేందుకు మిల్లులకు వద్దకు వెళ్తే అంతకు ముందే రైతు పేరుతో మరొకరు అమ్మేశారని తెలిసి ఆశ్చర్యపోతున్నారు పత్తి రైతులు. అతనికి తెలియకుండా పట్టా, ఆధార్, పాస్ పుస్తకాలు జిరాక్సులు మరో రైతుకు ఎలా వెళ్ళాయి? వాటికి వ్యవసాయ అధికారులు ఎలా నిర్ధారించారు? వివరాలేవి పొంతన లేకుండా ఉన్నాయి. సీసీఐ అధికారులు ఎలా కొనుగోలు చేశారనేది ప్రశ్నగానే మిగులుతుంది. జిల్లాలోని 5 జిన్నింగ్ మిల్లులో ఒక్కొక్క దానిలో నిత్యము 1500 క్వింటాల మాత్రమే సీసీఐ అధికారులు కొనుగోలు చేస్తున్నారు. మరోవైపు మిల్లులలో సరిపడ్డ స్థలం లేదని చెబుతూ 5 రోజులుగా కొనుగోలు నిలిపేయడంతో గత్యంతరం లేని పరిస్థితుల్లో రైతులు ప్రైవేటును ఆశ్రయిస్తున్నారు. ఇదే అదనపుగా ప్రైవేటు దుకాణాలు క్వింటలకు 6,500 చెల్లిస్తూ క్యాష్ కటింగ్, హమాలీ కటింగ్ ఛార్జీలు పేరుతో రైతులకు చెల్లించే వాటిలో కోత పెడుతున్నారు. కౌలు రైతుల పేర్లతో జిల్లా వ్యాప్తంగా వందలాది పత్తి కొనుగోలు దుకాణాలు ఉన్నాయి. ఈ వ్యాపారులు అతి తక్కువ ధరకు పత్తి కొనుగోలు చేసి తమకు తెలిసిన రైతుల నుంచి పట్ట పుస్తకాలు తీసుకున్నారు. వారికి 1000 నుంచి 5000 వరకు ఇస్తున్నారు. కౌలు రైతులు సాగు చేస్తున్న చోట స్థానిక వ్యవసాయ అధికారి పట్ట పాస్ పుస్తకం మరియు ఆధార్ కార్డు పరిశీలించి ధృవపత్రాలు ఇస్తున్నారు. వీటి ఆధారంగానే సీసీఐ అధికారులు చేస్తుంది. కౌలు రైతు పేర్లతో ఎవరికి పడితే వారికి, ముఖ్యంగా వ్యాపారులు ధృవపత్రాలు ఇస్తున్నట్లుగా తెలుస్తుంది. విచారణ చేస్తాం. అష్ఫాక్ అహ్మద్, జిల్లా మార్కెటింగ్ అధికారి. రైతులు తెలియకుండానే పట్ట పాస్ పుస్తకము మరియు ఆధార్ కార్డుకు చూపించి సీసీఐ పత్తి విక్రయించాలని ఫిర్యాదు మేరకు విచారణ చేస్తాం. తప్పు చేసిన వారిపై చర్యలు తీసుకుంటామని మార్కెటింగ్ శాఖ అధికారి తెలిపొచ్చాడు. వాంకిడి మండలం సామెల గ్రామానికి చెందిన రైతు అదే కృష్ణ పేరు మీద సర్వే నంబర్ 444లో 4.8 ఎకరాల భూమి ఉంది. పంటను ఆసిఫాబాద్ జిన్నింగ్ తీసుకొచ్చాడు. ఇంతకుముందు ఇదే సర్వే నంబర్ పట్టతో ఆకిరెడ్డి పోషములు అనే వ్యక్తికి 37 క్వింటల వరకు విక్రయించాడని, మీ పత్తి తీసుకోలేమని సీసీఐ అధికారులు చెప్పడంతో అతను నిరాశకై తను ఎవరికి కవులు ఇవ్వలేదని, పట్ట పుస్తకం ఆధార సైతం ఎవరికి ఇవ్వలేదని, మా పేరుతో మరొకరు ఎలా విక్రయించాలో విచారణ చేయాలని కోరుతున్నారు. చేసేదేమీ లేక అతను ప్రైవేటుకు విక్రయించడంతో 20,000 వరకు నష్టపోయారని తను తెలుపుకోవచ్చు. మంచిర్యాల జిల్లా భీమిని మండలానికి చెందిన ఓంకార్ 15 క్వింటాల పత్తి ఆసిఫాబాద్ జిన్నింగు 2 రోజుల కిందట తీసుకొచ్చి వరుస ఉన్నారు. గురువారం మిల్లుల్లో 40 వాహనాల పత్తిని మాత్రమే కొనుగోలు చేశారు. మరోవైపు శుక్రవారం నుంచి 4 రోజులు సీసీఐ కొనుగోలు చేయదని అధికారులు ప్రకటించారు. వాహనానికి 4000 అద్దె చెల్లాల్సి ఉంటుందని అధికారులు తీరులో తీవ్ర ఇబ్బందులు పడుతున్నామని అతడు వాపోయాడు. ఇకనైనా పత్తి మార్కెటింగ్ శాఖలు మారి పత్తి రైతులను ఆదుకోవాలని పత్తి రైతులైతే వేడుకుంటున్నారు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్.